ఈ మూడు కాంబినేషన్ అనేది అసలు ఎక్కడ ఉండదు. ఎందుకు ఉండదంటే జనరల్గా వీటిని యాభై ఆరు సంవత్సరాలతో కూడుకునే బతుకుతా లేదా దీన్ని తప్పి పాడేచ్చు కదా, ఇవన్నీ ఎందుకు శ్రమను ఎవరో చేయరు. కానీ మనం పురాతన నుంచి వచ్చిన సాంప్రదాయం అనుకోవచ్చు, వేరే అనుకోవచ్చు, మనకున్న ఇంట్రెస్ట్తో చాలా మంది రైతులు దీన్ని ప్రయోగిస్తున్నారు. మనం కూడా దీన్ని ఎంతో దూరం నుంచి వ్యయాలతో కూడుకుని తెచ్చాం. ప్రస్తుతం రెండు మూడు రెండు మూడు నుంచి దీన్ని ప్రయోగం చేస్తున్నాం. ప్రస్తుతం సక్సెస్ అయ్యిందని అనుకుంటున్నాం. ఇది మా అదృష్టం బాగుండి ఇది ఎవరికైనా వెళ్తే మా శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది. లేదంటే మొక్క పాడవకన్నా మా వృత్తిగా నుంచి వస్తున్న నర్సరీ రంగానికి గుర్తుగా ఉంటుంది. అందుకని వీటిని ఇలా పెంచుతున్నాం. ఇవే కాదు, ఇక్కడ చాలా రకాల కాంబినేషన్ ఉన్నాయి. ఇవి ఒక మనకి ఇరవై ఏడు నక్షత్రాలు అంటే ఒక్కో నక్షత్రానికి ఒక్కో మొక్క ఉంటుంది. రావి, మర్రి, ఈ వేప అని పూర్వం దీన్ని నక్షత్రం అని కూడా అంటారు. ఇవన్నీ కాకుండా మనం ఇళ్లల్లో కానీ రిసార్ట్లో కానీ ఎక్కడైనా పెట్టుకుంటా కానీ దేవాలయాల్లో కానీ దీన్ని యూజ్ చేసుకోవచ్చు.
ఇంకే మొక్క, ఏ రకం మొక్కలు మీ దగ్గర?
మా దగ్గర బాదం, ఉసిరి, గానుగ, తెల్లమద్ది, సీమసింత, కదంబ, రావి, వేప, జువ్వు చెట్లు, తెల్లమద్ది, నల్లమద్ది, మన ఒకసారి చూపిద్దాం. జనరల్గా మనకి మర్రి చెట్టు అంటే ఓళ్ళతో కూడుకుని ఉంటుంది. కానీ ఈ మర్రి చెట్టు చూస్తే దీనికి ఓళ్ళు ఉండవు. ఇది మర్రి చెట్లు ఒక రకం, అరుదైన రకం. ఎందుకంటే దీనికి ఓళ్ళు కానీ ఉండదు, ఓన్లీ షేప్ అంతా నీట్గా ఉంటుంది. ఇది ఎక్కడా ఉండదు. ఇది బాదం చెట్టు, స్టెప్ బై స్టెప్ వస్తూ ఉంటుంది. రే మనకి రోడ్డు పక్కన ఉంటేనే ఉంటాయి, ఇప్పటి వరకు ఎవరు పెట్టలేదు బాదం చెట్టు. ఇది ఇది గానుగ, ఇది రా ఇది గానుగ చెట్టు. నేడికాయ పూర్వం నుంచి వాడిచ్చేది గానుగ చెట్టు. ఇది Terminalia green, step by step వచ్చి రకం. ఇది జువ్వు చెట్టు, ఇది జువ్వు చెట్టు. ఇది పురాతన నుంచి ఉన్న మొక్క. ఇది ఎక్కడి నుంచో తెచ్చి దీన్ని ప్రయోగిస్తుంది. మేడి మొక్క ఇప్పుడు వచ్చి ఎక్కడ సక్సెస్ అయినట్టే లేదు, కానీ మా దగ్గర సక్సెస్ అయింది. గింజలతో కాయలతో కూడా కూడుకుని తెచ్చినప్పుడు సుమారు మూడు నెలలు అవుతుంది, కానీ ఇప్పటికీ సక్సెస్ అయింది. ఉసిరి చెప్దామంటే అక్కడ ఉంది. జనరల్గా మన కడి వంటలో పెద్ద పెద్ద చెట్లు, పెద్ద పెద్ద వృక్షాలు పెంచుతూ ఉంటాం. కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు ఇవి పెంచుతూ ఉంటాం. కానీ ఎవరు తాడి చెట్లు ప్రయోగం చేయరు. మనం ఫస్ట్ టైం పది తాడి చెట్లు ప్రయోగిస్తే మూడు సక్సెస్గా కనిపిస్తాయి. ఇది ఒకటి మాత్రం గెలలతో వచ్చింది. ఇది ఇప్పటి వరకు కడియం మండలంలో ఎవరు ట్రై చేయలేదు. మీ సక్సెస్ అయిందని అనుకుంటున్నాం.